శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉదయం నుంచి కూడా ప్రముఖ శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనం ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అమరావతి ప్రముఖ దేవస్థానమైనటువంటి శ్రీ బాల చాముండేశ్వరి అమ్మవారి దేవస్థానంలో ఉన్నాం. ప్రస్తుతం అమరేశ్వర స్వామి దేవస్థానంలో కూడా భక్తులు తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా భక్తి శ్రద్ధలతో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నటువంటి దృశ్యాలు కూడా ప్రస్తుతం మనకి 6TV screen పై చూపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాం. మరోవైపు చూసుకున్నట్టయితే ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పల్నాడు జిల్లా నరసరావుపేట కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవస్థానం కూడా తెల్లవారుజాము నుంచి భక్తులతో రద్దీగానే కనిపిస్తా ఉంది. ఆదుకో కోటయ్య చేదుకో కోటయ్య అంటూ కూడా భక్తులు పెద్ద మొత్తంలో కూడా స్వామివారిని దర్శనం చేసుకుంటా ఉన్నారు. మరోవైపు ఓం నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర అనేటువంటి ఒక నామస్మరణతో భక్తులైతే మాత్రం పెద్ద మొత్తంలో స్వామివారిని దర్శనం చేసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా ప్రస్తుతం కనిపిస్తా ఉన్నాయి. చూడొచ్చు, ప్రస్తుతం మనం ఏదైతే అమరావతిలో ఉన్నటువంటి అమరేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాం. ఆ అమరేశ్వర స్వామి ఆలయంలో కూడా భక్తులు పెద్ద మొత్తంలో రద్దీగా ఉన్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తా ఉన్నాం. ఇప్పటికే పలువురు ప్రముఖులు కూడా ఆ స్వామివారిని అయితే మాత్రం దర్శనం చేసుకున్నారు. దాదాపుగా వేల మంది భక్తులు ఈ రోజు స్వామివారిని దర్శనం చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. దాదాపుగా చూడొచ్చు మనం, ఏదైతే ప్రతి దేవస్థానంలో కూడా స్వామివారి దర్శనం కోసం కూడా భక్తులు ఆ పెద్ద మొత్తంలో కూడా క్యూ లైన్ లో వేచి ఉన్నారు. అది మరోవైపు దేవాదాయ శాఖ సంబంధించినటువంటి అధికారులు కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసినటువంటి దృశ్యాలు కూడా ప్రస్తుతం మనకి కనిపిస్తా ఉన్నాయి. దాదాపుగా చూడొచ్చు మనం, ఏదైతే అన్ని ప్రముఖ దేవస్థానాలు మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడుతున్నటువంటి నేపథ్యంలో మరో ప్రభుత్వం అయితే మాత్రం ఆ పూర్తి స్థాయిలో కూడా చర్యలు తీసుకుంది. ఎక్కడికక్కడ కూడా క్యూ లైన్లను ఏర్పాటు చేసింది. వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ముందస్తుగా వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కూడా ప్రస్తుతం అయితే మాత్రం కనిపిస్తా ఉంది. ప్రస్తుతం మనం అమరేశ్వర స్వామి దేవస్థానంలో పెద్ద మొత్తంలో కూడా భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నటువంటి విజువల్స్ కూడా మనకి స్పష్టంగా కనిపిస్తా ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే అమరావతిలో ఉన్నటువంటి అమరేశ్వర స్వామి దేవస్థానంతో పాటు అదే విధంగా కోటప్పకొండలో ఉన్నటువంటి త్రికోటేశ్వర స్వామి దేవస్థానం, అదే విధంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి పలు ప్రముఖ శైవక్షేత్రాలు మొత్తం కూడా తెల్లవారుజాము నుంచే అయితే మాత్రం కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. తెల్లవారుజామున 4 గంటల నుంచి కూడా భక్తులు స్వామివారికి అంటే పుణ్యస్నానం ఆచరించి అనంతరం కూడా దర్శనం చేసుకున్నటువంటి దృశ్యాలు కూడా ప్రస్తుతం మనకి కనిపిస్తా ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే ఈ కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవస్థానంలో కూడా భక్తులు పెద్ద మొత్తంలో స్వామివారిని దర్శించుకున్నటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తా ఉన్నాయి. చూడొచ్చు, స్పష్టంగా కొంతమంది విఐపీలు సైతం కూడా స్వామివారిని దర్శించుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికే ఏదైతే అమరేశ్వర స్వామి ఆలయంలో కూడా పలువురు ప్రముఖులు స్వామివారిని దర్శనం చేసుకున్నటువంటి పరిస్థితి కూడా కనిపించింది. దాదాపుగా ఓం నమ శివాయ అనేటువంటి ఒక నామస్మరణతో ఆ భక్తులైతే మాత్రం ఒక్కొక్కరిగా దర్శనం చేసుకుంటా ఉన్నారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అంటూ కూడా భక్తులు తమ భక్తి పరవశాన్ని చాటుకుంటూ కూడా స్వామివారిని దర్శనం చేసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దాదాపుగా ఇప్పటికే అన్ని శైవ క్షేత్రాల్లో ఉన్నటువంటి పలు దేవాలయాలు మొత్తం కూడా భక్తులతో కిటకిటలాడుతున్నటువంటి దృశ్యాలు ప్రస్తుతం మనకి ఏడు చూసినా కూడా కనిపిస్తా ఉన్నాయి. దాదాపుగా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి అన్ని శైవ క్షేత్రాలు మొత్తం ఇప్పటికే భక్తులతో కిటకిటలాడుతూ ఉంటే ప్రభుత్వం పూర్తి స్థాయిలో కూడా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసింది. ఎక్కడా కూడా భక్తులు వచ్చేటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ముందస్తుగా ఎక్కడికక్కడ భారీ క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేసింది. మరోవైపు మంచినీటిని కూడా ఆలయ అధికారులు అయితే మాత్రం ఏర్పాటు చేశారు. భక్తులు ప్రతి ఒక్కరు కూడా ఓపికగా స్వామివారిని దర్శనం చేసుకునేటువంటి అవకాశం కూడా కల్పించినటువంటి నేపథ్యంలో ఇప్పటికే పలువురు ప్రముఖులు కూడా అమరేశ్వర స్వామి దేవస్థానంలో అయితే మాత్రం స్వామివారిని దర్శించుకున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. మరోవైపు చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవస్థానంలో కూడా ఆదుకో కోటయ్య చేదుకో కోటయ్య అంటూ అయితే మాత్రం భక్తులు భక్తి పరవశంతో మునిగి తేలుతా ఉన్నారు. మరోవైపు వచ్చేటువంటి భక్తులకు సంబంధించి కూడా ఎక్కడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉమ్మడి గుంటూరు జిల్లా పోలీసులు అయితే మాత్రం ఎక్కడికక్కడ అన్ని ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ప్రస్తుతం ఏసీపీ సార్ చెప్పండి, ఏంటి ఉదయం నుంచి ఎలా ఉంది ఇక్కడ పరిస్థితిని ఎలా వస్తుంది?
బాగా రష్గా ఉందండి. కొంచెం క్యూ లైన్ మెయింటైన్ చేస్తున్నాము, ఇబ్బంది లేకుండా. అవసరమైతే అవసరాన్ని బట్టి డైరెక్ట్గా పంపించడం, లేకపోతే కానీ కొంత క్యూ మెయింటెనెన్స్ ఆపుకుంటూ మెయింటైన్ చేస్తున్నాం. ప్రస్తుతం అయితే ఇబ్బంది లేదు, కాకపోతే బాగా హ్యూజ్ క్రౌడ్ వస్తూ ఉన్నారు. చూస్తున్నాం.
ఉదయం నుంచి కూడా పెద్ద మొత్తంలో భక్తులు వస్తా ఉన్నారు. అవసరమైతే పోలీస్ సిబ్బందిని కూడా ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేశాం. వచ్చేటువంటి భక్తులకు ఇబ్బందులు లేకుండా ఆ రష్ ఉన్నటువంటి మేరకు కూడా వారందరినీ ఎక్కడికక్కడ ఒక్కొక్కరిగా కూడా లోపలికి అనుమతిస్తున్నామంటూ ఆ పోలీసులు అయితే మాత్రం చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే ప్రముఖ శైవ క్షేత్రాలు మొత్తం కూడా భక్తులతో కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దాదాపుగా ఆ తెల్లవారుజామున 5 గంటల నుంచి కూడా స్వామివారికి భక్తులైతే మాత్రం అవిశేష పూజలు చేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ అర్చకులు కూడా భక్తులు వచ్చేటువంటి భక్తులకు ఇబ్బందులు లేకుండా స్వామివారి దర్శన అవకాశాన్ని కూడా కల్పిస్తున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. దాదాపుగా ఇటు చూసుకున్నట్టయితే ప్రముఖ శైవ క్షేత్రం అమరేశ్వర స్వామి అంటే పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి ఈ యొక్క అమరేశ్వర స్వామి దేవస్థానం సంబంధించి కూడా పెద్ద మొత్తంలో భక్తులు దాదాపుగా అమరావతి చుట్టుపక్కల 16 గ్రామాలు ఉంటాయి. ఈ 16 గ్రామాల నుంచి సంబంధించి కూడా ప్రజలు పెద్ద మొత్తంలో కూడా తరలి వస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్ల వెంబడి ఉన్నటువంటి పరిస్థితులు కూడా ప్రస్తుతం అయితే మాత్రం కనిపిస్తా ఉన్నాయి. మరోవైపు ఈ రోజు సాయంత్రం పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవస్థానానికి సంబంధించినటువంటి అంశం కూడా ఇప్పటికే పోలీసులు అయితే మాత్రం ప్రతిష్టమైనటువంటి బందోబస్తు చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఇప్పటికే ప్రభలు అంటే దాదాపుగా గ్రామాల నుంచి ప్రభలు కట్టుకొని పెద్ద మొత్తంలో కూడా వస్తుంటారు కాబట్టి గ్రామస్తులు ఆ యొక్క ప్రభలకు సంబంధించి కూడా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా కూడా భద్రతా చర్యలు అయితే మాత్రం తీసుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తా ఉంది. ఇప్పటికే పల్నాడు జిల్లాకు సంబంధించి కూడా కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవస్థానానికి పెద్ద మొత్తంలో అయితే మాత్రం ప్రభలు చేరుకుంటా ఉన్నాయి. మరోవైపు ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి పోలీసులు దాదాపుగా 2500 మంది పోలీసులు పూర్తి స్థాయి బందోబస్తు చేపట్టినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దాదాపుగా ఉదయం నుంచి పెద్ద మొత్తంలో కూడా అక్కడ ఉన్నటువంటి వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఇబ్బందులు లేకుండా పూర్తి స్థాయి చర్యలు అయితే మాత్రం తీసుకుంటా ఉన్నారు. ఇది మొత్తానికి ఉమ్మడి గుంటూరు జిల్లాలోనే ఉన్నటువంటి శైవ క్షేత్రంలో ఉన్నటువంటి పరిస్థితి. స్వామి దేవస్థానం.